విజయదశమి తొలి రోజున శైలపుత్రిగా నందివాహనంపై భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారు. రెండవ రోజున బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారు. దేవీ నవరాత్రులలో మూడవ రోజున అమ్మవారు గాయత్రి రూపం ధరించి శంఖం, చక్రం, గద, అంకుశం వంటి ఆయుధాలు ధరించి భక్తులకు దర్శనమిస్తారు. ఈ శరన్నవరాత్రులలో నాలుగవ రోజున అమ్మవారు లలితాదేవి అలంకారాన్ని ధరించి త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపంలో భక్తులకు దర్శనమిస్తారు. శరన్నవరాత్రులలో మూలా నక్షత్రానికి చాలా విశిష్టమైన ప్రత్యేక స్థానం ఉంది. ఈ మూలా నక్షత్రంలో వచ్చే రోజున ఈ తల్లిని సరస్వతీదేవి అవతారంలో మనమందరం ఆరాధించడం వల్ల బుద్ధిని వికాసము మరియు విద్యాలాభం వంటి విశిష్టమైన లక్షణాలు మనలో అలవడుతాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అలాంటి అన్నం యొక్క విశిష్టతని మనకి తెలియజేయడం కోసం అమ్మవారు శరన్నవరాత్రుల్లో ఆరవ రోజున అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దేవీ నవరాత్రులలో ఏడవ రోజున అమ్మవారు మహాలక్ష్మి రూపాన్ని ధరిస్తారు. అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి అవతారం. శరన్నవరాత్రులలో ఎనిమిదవ రోజున అమ్మవారు దుర్గాదేవి అవతారాన్ని ధరిస్తారు. దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా రాక్షసుడిని అమ్మవారు సంహరిస్తుంది. దేవీ నవరాత్రులలో తొమ్మిదవ రోజున అమ్మవారు మహిషాసురమర్దిని అనే అవతారాన్ని ధరించి మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు మనమందరము మహర్నవమిగా, విజయదశమిగా పూజలు జరుపుకుంటాము.